హలో గైస్, ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే మంచి చికెన్ సూప్ అయితే చేస్తున్నానండి. ఎందుకంటే చికెన్ సూప్ తీసుకోవడం వల్ల హెల్త్కి నోరు చాలా బాగుంటుంది, మంచిది కూడా హెల్త్కి. మీకు జలుబు అయినప్పుడు, హెల్త్ బాగాలేనప్పుడు, గొంతు దగ్గు వచ్చినప్పుడు ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. చాలా చాలా అంటే చాలా సూపర్గా ఉంటుంది, గొంతు సెట్ అవుతుంది. చికెన్ సూప్ని ఏ విధంగా చేసుకోవాలో కావాలంటే కామెంట్ చేయండి, నేనైతే ఫుల్ వీడియో పెడతాను. ఇప్పుడు వచ్చేసి మీకు నేను ఈ చికెన్ సూప్ తీసుకోవడం వల్ల గొంతు అయితే ఫ్రెష్గా ఉంటుంది, జలుబు నుంచి విడుదల పొందవచ్చు, గొంతు నొప్పి నుంచి కూడా తక్కువ అవుతుంది, దగ్గు కూడా కంట్రోల్ అవుతుంది. ఎందుకంటే నోరంతా కొంచెం బాగాలేనప్పుడు ఈ విధంగా చేసుకొని తినడం వల్ల చాలా బాగుంటుంది, నోరుకైతే టేస్టీ వస్తుంది, రుచికరంగా ఈ విధంగా చేసుకోండి, నోరు చాలా బాగుంటుంది. కొంచెం ఏవి తిన్నా కూడా గొంతు బాగాలేనప్పుడు తినాలనిపించదు కదా, పైన ఇలా కారపూస వేసుకోండి, చాలా బాగుంటుంది. ఈ చికెన్ ఈ చికెన్ సూప్ తాగడం వల్ల కూడా గొంతు చాలా బాగుంటే చాలా బాగుంటుంది, మంచిగా రుచికరంగా ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. మీరైతే ఒకసారి ట్రై చేయండి. గొంతు బాగా అవ్వాలంటే ఇదైతే పక్కా ట్రై చేయండి, నేనైతే చెప్తున్నాను.